Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి బ్యాగ్ సర్దుతుంది అనుకుంటున్నారా? అమ్మ వాళ్ళ ఊరైతే వెళ్తున్నాను ఫ్రెండ్స్. క్రిస్మస్కి నేను వెళ్ళాను అనమాట. 3 డేసే ఉన్నాను, మళ్ళీ వచ్చాను కదా. ఇప్పుడు ఎలాగో చేలల్లో పనులు లేవు, ఇంకా అయిపోయాయి. అమ్మ కూడా నాతో పాటే ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్దామని అమ్మ మొన్న వచ్చి ఇల్లు అంతా క్లీన్ చేసింది ఇక్కడ. ఇంకా మేము కూడా వెళ్దామని చెప్పేసి ఇంకా మార్నింగే బ్యాగ్ సర్దుతున్నాను. ఎందుకంటే వెళ్ళేటప్పుడు మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళేటప్పుడు ఇస్తే తన బ్యాగ్ దగ్గర పెడతారు. ఇంకా మేము వెళ్ళేటప్పుడు పాపతో మాకు ఇబ్బంది ఉంటుందని చెప్పేసి ఇంకా ఎర్లీ మార్నింగ్ బ్యాగ్ అయితే సర్దుకుంటూ వంట చేసుకుంటూ పని అయితే చేస్తున్నాను అనమాట. ఏమేమి వేసుకోవాలి, ఏమి వేయకూడదు అని చెప్పేసి. ఇంకా అంత మార్నింగ్ బ్యాగ్ సర్దుకోవడానికి ఏముంటుంది అనుకుంటున్నారా? అమ్మ ఇంకా నా దగ్గరే ఉంటుంది కదా ఫ్రెండ్స్. ముగ్గురు బట్టలతో సర్దుకోవాలి. ఇంకా అంతేకాకుండా ఉప్పులు అలాంటివి ఇక్కడ నుంచే తీసుకెళ్ళాలి. ఎందుకంటే అక్కడ మళ్ళీ కొనుక్కోవడం ఎందుకు 4 రోజులు అని చెప్పేసి ఇంక ఇక్కడ నుంచి అన్నీ సర్దుకుంటున్నాను. ఇంకా పిల్లల బట్టల విషయానికి వస్తే చాలా ఉండాలి పిల్లల విషయాలకు వస్తే, ఎందుకంటే వాళ్ళకి ఏదో ఒక తక్కువ ఉన్నా కానీ మనకి ఇబ్బందిగా ఉంటుంది. అందుకే మెయిన్గా పాప బట్టలు అయితే ఎక్కువ సర్దుతూ ఉన్నాను. తర్వాత ఇంకా మా బట్టలు అమ్మ బట్టలు అయితే సర్దుకుంటున్నాను. మేము ముగ్గురం అయితే ఇంకా ఊరైతే వెళ్తున్నాము. ఆడపిల్లలకి ఎంత ఘనంగా అయినా సరే అత్తగారింట్లో జరిగినా కానీ పుట్టిల్లు అనే ఆశ చిన్న ఆశ ఉంటుంది. కాకపోతే బాధ్యతల మీద ఎవరు ఇంటికి వెళ్ళడానికి అయితే ఇష్టపడరు కదా. ఇంకా నా విషయానికి వస్తే ఎక్కడైనా ఒకదానే అనమాట చేసుకోవడానికి. కాకపోతే అమ్మ నాతో పాటే ఉంటుంది కదా, నేనైతే వచ్చాను నువ్వు రావా అని చెప్పేసి అంటూ ఉంటే ఇంకా నేనైతే ఇక వెళ్దాము, అక్క వాళ్ళు కూడా వస్తానని చెప్పారు. అందరం కలిసినట్లుంటుంది. ఈ సమ్మర్లోనే కదా ఫ్రెండ్స్ పిల్లలకి హాలిడేస్ ఉంటాయి, అందరం కలిసి కూర్చోవడానికైనా మాట్లాడుకోవడానికైనా బాగుంటుంది అని చెప్పేసి ఇంకా అందరం అయితే ప్లానింగ్ అయితే చేసుకున్నాము. ఇంకా ఊర్లో ప్లానింగ్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, చూడాలి. అందరూ ఓపికను బట్టి అయితే వెళ్దాం అనుకుంటున్నాను. ఒక వీలుంటే కనుక ఖచ్చితంగా అయితే వీడియోస్ అయితే తీసి పెడతాను అనమాట. ఇంకా అక్క వాళ్ళు కూడా వస్తానని చెప్పేశారు. ఇంకా నేను కూడా అయితే బ్యాగ్ అయితే సర్దుకొని ఇంకా బ్యాగ్ అయితే పంపించి ఇంక ఇంట్లో పనులు అయితే చేసుకొని ఇంకా స్నానాలు అవన్నీ చేసేసి మళ్ళీ ఇంక మేమైతే ఆటోకి వచ్చాం ఫ్రెండ్స్. బై లక్ ఏంటంటే మాకు వెంట వెంటనే ఆటోలు అయితే దొరికాయి. చాలా మంచిగా అనిపించింది. కాకపోతే లగేజ్ వల్ల ఇంకా వీడియోస్ అయితే తీయలేకపోయాను. ఇంకా పాప నేను అమ్మ అనమాట. ఆల్రెడీ 2 బ్యాగ్స్ ముందు పంపించినా కానీ ఇంకా 2 అయితే పిల్లలకి ఇంకా పాల పీకలు అవన్నీ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి పాల పీకలు అవన్నీ పిల్లలకి స్నాక్స్ అవన్నీ తీసుకొని ఇంకా బయలుదేరామన్నమాట. మేము అమ్మ వాళ్ళ ఇంటికి మధిరకి 2 కిలోమీటర్స్ కంటే ఎక్కువ దూరం అయితే ఉండదు ఫ్రెండ్స్. ఇంకా దగ్గరే అనమాట. 8 months 7 months ఏమవుతుంది ఇంకా వచ్చి కూడా అని చెప్పేసి. చూడండి ఊరు మొత్తం అప్పుడైతే ఇదంతా నడుచుకుంటూ మేము స్కూల్కి అయితే వెళ్ళే వాళ్ళము. తర్వాత నాకైతే సైకిల్ ఉంది ఫ్రెండ్స్, ఇంకా సైకిల్ మీద తొక్కుంటూ స్కూల్కి అయితే వెళ్ళేదాన్ని. ఇంకా మా ఊర్లో ఎక్కువ ఫేమస్ అయిందంటే స్టోరేజ్ ఫ్రెండ్స్. మిర్చి యార్డులు ఉంటాయి కదా, అవి ఎక్కువగా ఉంటాయి, స్టోర్ చేస్తారు.
ఇంకా ఈ ఊర్లో చాలా అయితే ఉన్నాయన్నమాట. కాకపోతే ఒకసారి మా మ్యారేజ్ కంటే ముందు ఒక స్టోరేజ్ అయితే కాలిపోయింది. కానీ అప్పుడైతే అందరు భయం వేసింది, ఊరి కాలిపోతుంది అని చెప్పేసి. ఒక చిన్న అంటే తెలిసి తెలియనిది కదా, అట్లా చెప్పేసరికి అమ్మ నిజంగానే ఊరు మొత్తం కాలిపోతుందేమో చాలా భయం వేసింది. అదొకటి గుర్తు అనమాట మాకు. అదిగోండి ఫ్రెండ్స్, అదే అనమాట అక్కడ స్టోరేజ్ అయితే కాలిపోయింది. ఇప్పుడు అన్నీ చాలా మారిపోయాయి ఫ్రెండ్స్. అసలు డే బై డే చూసినా కానీ ఇప్పుడు ఎక్కడ ఉన్నది అసలు ఉండనే ఉండట్లా, మారిపోతుంది. అంతగానంగా ఊరు మొత్తం మారిపోయింది. మెయిన్ థింగ్ ఏంటంటే రోడ్డుకి ఇరుపక్కల చెట్లు చూడండి చాలా అందంగా ఉన్నాయి. ఈ సమ్మర్లో అయితే ఎక్కడ చెట్టు చిన్న చెట్టు ఉన్నా కానీ చెట్టు కిందకి వెళ్ళాలనుకుంటాం కదా. బైక్ మీద ప్రయాణాలు చేసే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడైనా సరే చిన్న చెట్టు కనిపించినా కానీ కూర్చుంటారు. మనం ఒక చెట్టుని నాటితే మన పిల్ల పిల్ల తరాల వరకు అయితే ఆ చెట్టు ఉపయోగపడుతుంది. మా ఊరు చూడండి ఫ్రెండ్స్, చాలా చెట్లు అయితే ఉన్నాయి. ఇంకా చాలా చిన్న పల్లెటూరు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇక్కడ ఎలా ఉంటుంది అనేది నా వ్లాగ్లో అయితే ఖచ్చితంగా ఈ 10 డేస్లో అయితే చూపిస్తాను. మీరు ఆదరిస్తారని అయితే నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఇదే ఫ్రెండ్స్ మా బజార్ దగ్గర అయితే ఇంకా ఆటో అయితే బై లక్ మేము ముగ్గురమే ఉన్నాము మంచిగా. ఇంకా ఇంటి ముందుకైతే అంటే బజార్లో అనమాట ఇంకా దిగాము. మా పాప అక్కడ కుక్క పిల్ల కనిపిస్తే దాన్ని గద్దిస్తుంది అనమాట. తర్వాత హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తుంది, కానీ ఇంకా పిల్లలు వాళ్ళు వీళ్ళు కనపడుతున్నారు అని చెప్పేసి కొంతమంది ఏంటంటే వీడియో తీసుకోవడానికి ఇష్టపడరు కదా, అందుకని అక్కడైతే వీడియో కట్ చేశాను. ఇంక ఇక్కడ నుంచి అయితే పాప దిగుతానని చెప్పేసి ఇంక ఇంటి ముందుకైతే వస్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా అమ్మ లేదు కదా, ఇంటి ముందు అయితే చాలా గడ్డి అయితే ఉంది. అసలు మొన్న వచ్చినప్పుడు మొత్తం క్లీన్ చేసింది, కానీ ఇంకా మనుషులు ఉన్న దానికి లేని దానికి చాలా తేడా ఉంటుంది కదా. ఎందుకంటే మనం ఉండి ఊడ్చుకుంటే చాలా నీట్గా ఉంటుంది ఇల్లు ఎప్పుడు. ఇంకా అమ్మ కూడా నాతో పాటు ఉండబట్టి అసలు గడ్డి అయితే వాకిలి నిండా ఇంకా గడ్డి అయితే వచ్చిందనమాట. మొన్న వచ్చినప్పుడు కొంచెం క్లీన్ చేసింది, కాకపోతే ఇంకా గడ్డి అయితే అలా ఉంది. గడ్డి మందు కొట్టిద్దామంటే వర్షంకి తడవద ఎండదని చెప్పేసి అయితే పెట్టాను. ఇంక ఇంట్లో రాగానే ఇంకా నాన్నని పలకరించి చూసినంటే నాన్న లేడు కదా ఫ్రెండ్స్, ఇంకా ఫోటోలోనే పలకరించి ఇంకా పాపకైతే చెప్తున్నాను తాతయ్యని పలకరించమ్మ అని చెప్పేసి. ఇంకా మా పాపతో అమ్మ దిగిన ఫొటోస్ అవన్నీ అయితే ఫ్రేమ్ కట్టించినవి ఇంకా గోడ మీద అయితే పెట్టాను. ఇంక ఇది ఫ్రెండ్స్ మా వీడియో అయితే. ఇంకా ముందు ముందు నా వ్లాగ్ అనేది ఎలా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Please subscribe.